Audio Jungle. Audio Jungle.
నమస్కారం. ముందుగా ఎస్ నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు హేమ. నేటి వార్తలు.
జై మార్కండేయ. ఈరోజు జిల్లా వరంగల్ పద్మశాలి సంఘం తరఫున ఈగ మల్లేశమన్న మరియు మన సీనన్న సీనన్న సారీ సి ఆడే సార్ ఆడ రవీందర్ అన్న సారీ రవీందర్ అన్న నిన్న కూడా ఫోన్ చేసిండు, అక్క వస్తున్నారా అంటే తప్పకుండా వస్తాను. ప్రతిసారి కూడా ఆయనే ఈ కార్యక్రమాన్ని చేపట్టి పెద్ద ఎత్తున ఆర్గనైజ్ చేసి సక్సెస్ చేస్తున్న ఆయన తనని మొదలు అభినందిస్తూ పోయినసారి కూడా నన్ను ఆహ్వానించడం జరిగింది, నేను రావడం జరిగింది. మరి ఇక్కడ రాష్ట్ర అధ్యక్షులు మన గుండు ప్రభాకర్ గారు కూడా పాల్గొన్నారు. ఇంకా వేదిక వేదిక మీద చాలా మంది నాయకులు ఉన్నారు. నాకు పేర్లు తెలిసినా తెలియకపోయినా అందరు రాజు అన్న రాజు, ఎందుకంటే నేను అన్ అందరిలాగా పేర్లు స్పీడ్గా చెప్పలేను. మరి మిగతా నాయకులు, కార్పొరేటర్లు, పెద్దలు అందరికీ కూడా నా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ వనభోజన కార్యక్రమం నడుపుకుంటున్న సందర్భంలో శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి కార్తీక మాసం అనేది ఒక ప్రత్యేకమైనటువంటి మాసం. ఈ మాసంలో మరి గతంలో గ్రామీణ ప్రాంతాలలో గ్రామస్తులందరూ కూడా ఊరు బయటకెళ్ళి ఒకరోజు మంచి రోజు చూసుకొని అక్కడ కార్యక్రమాలు చేపట్టి వాళ్ళు భోజనాలు చేసుకొని వాళ్ళకొక ఏంటంటే నమ్మకం ఏంటంటే ఎటువంటి చెడు గాలి మన ఊర్లోకి రాకూడదు, ఎటువంటి మరి ఇబ్బందులు కూడా ఊరికి కలగకూడదు, ఊళ్ళో అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి, మరి కుటుంబాలన్నీ చల్లగా ఉండాలి అనేటువంటి ఒక ఆలోచనతోటి నమ్మకంతో ఆ రోజు గ్రామీణ ప్రాంత ప్రజలు గ్రామం అవతలకెళ్ళి వంటలకని వెళ్ళేవాళ్ళు, వనభోజనాలని చేసుకొని వచ్చేవాళ్ళు. అప్పుడు ఊరు ఊరంతా వెళ్ళేవాళ్ళు. కానీ రాను రాను ఇది ఏ విధంగా తయారైందంటే ఇది ఏ కులం వాళ్ళు ఆ కులం వనభోజనాలు చేసుకునే ఆనవాయితీ ఇప్పుడు వచ్చింది. ఆ క్రమంలోనే ఇక్కడ ఐదు సంవత్సరాల కాలంగా మన పద్మశాలి సంఘం తరఫున ఇక్కడ కార్యక్రమాలు చేస్తున్నందుకు మరి ఇక్కడ మీరందరూ పెద్ద ఎత్తున కూడా హాజరవుతూ మరి ఈ కార్యక్రమాన్ని ఎంజాయ్ చేస్తున్న సందర్భంలో రాగండేయుడిని మరి పూజించి వారికి మొక్కులు చెల్లించుకొని పూజలు నిర్వహించి ఆ తర్వాత మరి పెద్దలు వారి యొక్క మాటలు నాలుగు చెప్పి ఆ తర్వాత భోజనాలు చేసుకొని సాయంత్రం వరకు పిల్ల పాపలతో ఇక్కడ ఎంజాయ్ చేసి మరి ఇంటికి వెళ్ళడము. దీపోత్సవం కూడా ఉంటుంది రాత్రికి. ఓకే, కార్తీక దీపోత్సవం కూడా లాస్ట్కి అయిన తర్వాత ఇళ్ళకు వెళ్ళే కార్యక్రమం చేయడం అనేది ఇది ఒక మంచి ఆనవాయితీ. ఇది ఏంటి అంటే ఎక్కడెక్కడ అందరినీ కూడా ఒక దగ్గరికి తీసుకొచ్చి మన ఏంటంటే బంధు బంధుత్వాన్ని పెంచే అవకాశం ఉంటుంది, ఫ్రెండ్షిప్ని పెంచే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అందరం అన్ని చోట్ల కూడా కలుసుకోము. ఇటువంటి చోట కలుసుకున్నప్పుడు ఒకరికొకరు మాట్లాడుకునేటప్పుడు అనుకోకుండా ఒకరికి అమ్మాయి ఉంటాడు, ఒకరికి అబ్బాయి ఉంటాడు, మేము సంబంధాలు చూసుకుంటా ఉన్నాం అని అంటే అరే మీ అబ్బాయికి ఎంత, మా అమ్మాయికి ఎంత అని ఈ విధంగా ఇక్కడ కొన్ని సంబంధాలు కూడా కలిసేటువంటి అవకాశాలు ఉంటాయి, పెళ్ళిళ్ళు కూడా జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. మంచి చెడులు కూడా చెప్పుకొని మరి రాబోయే రోజుల్లో మన కులం కోసం మనం ఏం చేసుకోవాలి, మరి ఇతర కులాల వాళ్ళు వాళ్ళు ఎట్లా ఉంటా అన్నారు, మనం ఎందుకు ఇట్లా ఉండకూడదు అనేటువంటి ఆలోచనతోటి కూడా కొన్ని నిర్ణయాలు కూడా తీసుకుంటా ఉంటారు. ముఖ్యంగా చెప్పాలంటే యూనిటీ అనేది మనం ఉండాలి. ఇప్పుడే మరి మన్నాల శ్రీరాములు గారు చెప్పారన్నట్టు ఒకటే పద్మశాలి ఉండాలి, ఎక్కడ ఏమి ఉండొద్దు, అది నువ్వు చెయ్యాలి అని చెప్పి. మరి అదేవిధంగా సాంబార్ సమ్మారావు కూడా వెళ్ళి వెళ్ళినట్టున్నారు, లేరు, మరి అది ఉన్నారు, అదే పోయినట్టున్నారు. అయితే నా మీద చాలా బాధ్యత పెట్టారు. నిజంగా నేను గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా మరి పద్మశాలి సంఘాలకు ఉన్నటువంటి సమస్యల మీద నేను పోరాటం చేసి ఆ రోజు వాళ్ళకి కావలసిన నిధులు ఇప్పించి వాళ్ళ ఏదైతే స్టాక్ ఉందో అది కూడా కొనుగోలు చేయించడం జరిగింది. మొన్న కూడా కొంత సమస్య ఏర్పడితే నేను మేడంతో మాట్లాడి కన్విన్స్ చేసి ఇది మా ఆడబిడ్డను, మరి వాళ్ళకు ఏమాత్రం సహాయం చేయకపోతే బాగుండదు అంటే పాపం వెంటనే సహకరించి మరి అనుకున్నది ఆమె అనుకున్న దానికంటే కొంత ఎక్కువ ఇంట్రెస్ట్తో మనకు ఇబ్బంది లేకుండా మన వాళ్ళని చూసుకోవడం జరిగింది. కొన్ని పేమెంట్స్ ఆగిపోయినట్టున్నాయి. ఆ పేమెంట్స్ ఏవైతే ఆగిపోయినాయో దయచేసి దాని వివరాలు నాకు ఇచ్చినట్టయితే ఆ పేమెంట్స్ నేను ఇప్పించే కార్యక్రమం తప్పకుండా తీసుకురండి. ప్రభుత్వంలో జరుగుతుంది, మన కుటుంబంలో అందరూ కూడా ఆరోగ్యంగా ఐశ్వర్యాలతోటి ముందుకెళ్ళే విధంగా మరి కార్తీక మాసంలో మనం పూజలు మరి ఫలించడం జరుగుతుంది. కాబట్టి ఇది ఒక మంచి సాంప్రదాయం కొని మరి కులం అంతా కూడా ఒక్కటిగా ముందుకు కదలాలని చెప్పి మరి మీ వెంట ఎల్లవెల్లలా సుధారాణి గారు కూడా వారు ఒక పద్మశాలి బిడ్డగా కూడా ఈరోజు మేయర్ స్థానానికి ఎదిగారు. ఇక్కడ కార్పొరేటర్లు కూడా చాలా మంది ఎదిగారు. పద్మశాలి ఇంటి ఆడబిడ్డగా మిమ్మల్ని ఎప్పుడు కూడా నేను మీ కష్ట నష్టాల్లో భాగస్వామిగా ఉంటానని తెలియజేసుకుంటూ ఎంతో ప్రేమతో అభిమానంతో నన్ను ఇక్కడికి ఆహ్వానించి మీలో ఒకరిగా మరి మిమ్మల్ని నన్ను ఆహ్వానించినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నిర్వాహకులకు.